Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి banana pancake. మనం ఇలా ప్రిపేర్ చేసి హెల్తీగా పిల్లలకి ఇలా పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేసి చాలా ఫాస్ట్గా కూడా మనం పెట్టొచ్చు. పిల్లలకి నచ్చేలా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండి తీసుకున్నాక బాగా మగ్గిన అరటి పండ్లు ఒక 2 తీసుకోండి. గట్టిగా ఉండకూడదు, అది సాఫ్ట్గా అయిన అరటి పండ్లను తీసుకోండి. వాటిని ముక్కల్లాగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక సగం కప్పు బెల్లం తురుము వేసుకోండి. అలాగే ఒక కప్పు పాలు కూడా వేసిన తర్వాత మనం దీంట్లోకి ఒక చిటికేడంత సాల్ట్ను వేసేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి దీన్ని. చూసారా, కొంచెం సాల్ట్ వేసేసి ఇప్పుడు ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు చూడండి ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి మనం మిక్సీ పట్టిన ఈ బనానా లిక్విడ్ని వేసేసి ఉండలేం కట్టకుండా సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టిన లిక్విడ్ మొత్తం దీంట్లో పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఇది ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి బేకింగ్ పౌడర్ సగం చెంచా, వెనీలా ఎసెన్స్ ఒక సగం చెంచా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా ఉండాలి. మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి, నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అండి. దానిపైన కొంచెం ఆయిల్ వేసేసి ఏదైనా టిష్యూతో కానీ క్లాత్తో కానీ ఇలా రబ్ చేయండి. ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ ఇష్టం లేదు అనుకుంటే ఏదైనా ప్యాన్ పైన మీరు ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాల్సి ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. మనం ఒక్కొక్క స్పూన్గా ఇలా వేసేసి మూత పెట్టేసేయండి. ఒక 1 మినిట్ లేదా 1.5 మినిట్ వరకు ఉంచేసేయండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. చూడండి, పైన అనేది ఇలా హోల్స్ అనేది రావాలి. చూడండి, ఇలా వచ్చాయి కదా. ఇలా వచ్చిన తర్వాత ఒక సైడ్ వేగినట్టే ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి. ఇంకొక సైడ్ టర్న్ చేసినాక కూడా ఒక 1 మినిట్ లేదా 1.5 మినిట్ వరకు మూత పెట్టకుండా కాల్చుకోండి. ఇప్పుడు ఫస్ట్ మూత పెట్టి కాలవండి, తర్వాత మూత పెట్టకుండా కాలవండి.
చూసారు కదా, ఈ కలర్ అనేది వస్తుంది మనకి. ఇలా వేగిన తర్వాత మీ తీసేసి పెనం పై నుంచి తీసేసి మిగతా వాటన్నింటినీ కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీరు ఒక్కొక్కటిగా అయినా వేసుకోండి, లేదంటే ప్యాన్లో 3, 4 ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు అలా చిన్న చిన్నగా. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ బనానా ప్యాన్ కేక్ని పిల్లలకు నచ్చేలా అండ్ హెల్తీగా ఇలా ఈవినింగ్ టైంలో మనం ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. అండ్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, నచ్చింది కదా, అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. ఎంతో tasty tasty pan cake ready అయిపోతుంది. Thank you for watching.